మెదక్ జిల్లా రామాయంపేట శివారులో పిడుగుపాటుకు గురై గొర్రెలు మృత్యువాత పడ్డాయి. గ్రామానికి చెందిన గాయంతి కనకరాజు, గాయంతి మహేష్, గాయంతి ఎల్లం అనే ముగ్గురు గొర్రెల కాపరులు గొర్రెలు కాస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో పాటు పిడుగు పడింది. దీంతో 22 గొర్రెలు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాయి. నిరుపేద కుటుంబం కావడంతో ప్రభుత్వం ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. విషయం తెలుసుకున్న తహసీల్దార్ ఘటనా స్థలం చేరుకుని విచారణ చేపట్టారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులను ఆదుకుంటామని తెలిపారు.
కూడా అది ఈడీ గారు పంపిస్తా అని చెప్పింది.
అదే
ఈడీ గారు
మన వెటర్నరీ డాక్టర్ ఒపీనియన్ ప్రకారము దానికి అంటే లాస్ట్ ఇన్సూరెన్స్ చేశారు కాబట్టి దాన్ని ఏదైనా రివైజ్
చెప్పి అన్న అయితే సురేష్ అని పంపిస్తా అని చెప్పిండు దాంట్లో.
దాన్ని రిపోర్ట్ తీసుకోవాలి కదా, వాళ్ళు తీసుకొని
అదే పంపిస్తా అని చెప్పిండు, పంపిస్తా అని చెప్పిండు.
అప్రాక్సిమేట్ ఎస్టిమేట్.
నుంచి ఇవే చేసుకుంటున్నాం సార్. మాకు ఇదే ఆధారం. మేము గరీబ్ గల్లం,
మాకేం లేదు.
మాకేం లేదు.
30 గొర్రెలు
30 గొర్రెల దాకా చచ్చిపోయినాయి. ఇంకా మనుషులకు కూడా ఇట్లా ఆవు. మేము ఇదే చేసుకుంటాం సార్. చాలా మాలు పోయింది. మేము గరీబ్ గల్లము. మాకు జర 4 లక్షలు మాకు ఏమన్నా సాయం చేయాలి.
మేము ఇవే కాసుకుంటాము, మాకేం ఆధారం లేదు.
ఇవే కాసుకుంటాం మేము. గవర్నమెంట్ సహాయకరం మాకు చేయాలి జర.
ఏం పేరమ్మా?
నా పేరు ఎల్లం, గాయంతి ఎల్లం.
గాయంటి ఎల్లవ.
మేము ముగ్గురు అన్నదమ్ములము ఇట్లా గొర్రెల కాడికి పోయినాము. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రోజు డైలీ పోతాము. సాయంత్రం 4 గంటల వరకు సడన్గా వెంకన్న చెరువు వద్ద పిడుగు పడడం వలన ఒక 30 గొర్రెల వరకు చనిపోయాయి. మన ఎమ్మెల్యే రోహిత్ అన్నను, ముఖ్యమంత్రిని సాయం చేయమని కోరుతున్నాము.
మా జీవనాధారం ఇదే కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పండి.
మమ్మల్ని ఆదుకొని ఇదే మాకు ఏం లేదు, ఇదే రోజు మేము ఇదే అన్నదమ్ములము, అమ్మ గిట్లా మేము అందరం ఇదే పని చేసుకుంటాం. మాకు ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఆదుకొని అన్న కొన్ని గొర్రెలను ఇప్పించాలి, లేదంటే ఏదో ఒకటి చేయాలి.
మాకు ఎక్కుతాము, కొంచెం మాకు ఏదన్నా గవర్నమెంట్ సాయం చేయాలని కోరుతున్నాము.
సాయంత్రం పడిన వర్షానికి రామాయంపేట మున్సిపాలిటీలోని వెంకన్నగారి చెరువు వద్ద మరి నిరుపేద లైన యాదవ్ కుటుంబాలకు మూడు కుటుంబాలకు చెందిన సుమారు 22 గొర్రెలు మరి పిడుగుపాటు వల్ల మృతి చెందడం జరిగింది. మరి వాళ్ళు కడు నిరుపేదలైనటువంటి యాదవులు కాబట్టి వారికి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారికి తెలియజేసి ఇప్పుడే తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వం తరఫున కూడా వారికి సహాయాన్ని అందించడం జరుగుతూ ఉంది. మరి దానికి మరి అందరం కూడా సహకరించి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి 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 ప్రభుత్వము వెంటనే వారికి ఎటువంటి సహాయాన్ని అందించాల్సిందిగా కోరుచు. ఈ పిడుగుపాటు వల్ల 22 గొర్రెలు చనిపోవడం జరిగింది. మరి వాటి విలువ సుమారు 3 లక్షల రూపాయల వరకు ఉంటుంది. కాబట్టి మరి అందులో మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు విత్తనం పొట్టేళ్ళు కూడా చనిపోవడం జరిగింది. మరి ఇన్ని రోజుల నుంచి కష్టపడి వారు అహర్నిశలు ఈ ఎండాకాలంలో మరి తిరిగి చేను చేను తిరిగి మరి వాటిని మేపుకుంటూ జీవనం సాగిస్తారు. కాబట్టి వారికి ప్రభుత్వం వెంటనే తక్షణ సహాయంగా వారికి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారికి మరి మంత్రి గారికి కూడా దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
పేరు కనకరాజు. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో
గట్టిగా చెప్పు.
ఈరోజు ఆకస్మికంగా సాయంత్రం 4:30 గంటలకు వర్షం పడడం వలన మేము ప్రతిరోజు జీవనాధారం గొర్రెలు మేపుకుంటాం కాబట్టి ఒకసారి వర్షం పడడం వలన ఆకస్మికంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడడం వలన పిడుగుపాటు పడడం వలన ఒక్కసారిగా గొర్రెలు 35 గొర్రెలు, సుమారు 35 గొర్రెలు చనిపోయినాయి. కాబట్టి వీటి యొక్క గొర్రెలకు మా కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
రామాయంపేట మండలం, రామాయంపేటే వెంకన్న చెరువు కొమ్ముకు. మేము ఇట్లా వర్షం వచ్చుడు స్టార్ట్కే ఫస్ట్ పిడుగుకే పిడుగు పడ్డది. మేము కూడా పక్కనే ఉన్నాం కానీ ఇంకా మాకు ఏం కాలేదు. ఒక 22 గొర్రెలు చనిపోయినాయి ఈ ఫస్ట్ పిడుగే.
కాబట్టి
ఇక వస్తుందని మనకు తెలియదు. అది
ప్రభుత్వం ఏమైనా ఆదుకోవాలని
ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని తెలియదు.
విజ్ఞప్తి.